బతుకంత బాధగా కలలోని గాధగా కన్నీటి ధారగా కరిగిపోయే, తలచేది జరగదు, జరిగేది తెలియదు. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక, గారడి చేసి గుండెను కోసి నవ్వేవు ఈ వింత చాలిగా. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. అందాలు సృష్టించినావు దయతో నీవు, మరలా నీ చేతితో నీవే తుడిచేవులే. అందాలు సృష్టించినావు దయతో నీవు, మరలా నీ చేతితో నీవు తుడిచేవులే. దీపాలు నీవే వెలిగించినావే, గాఢాంధకారాన ఇడిచేవులే. కొండంత ఆశ అడియాశ చేసి పాతాళలోకాన విడిచేవులే. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. ఒకనాటి ఉద్యానవనము నేడు ఘనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే. అనురాగ మధువు అందించి నీవు ఆలాహల జ్వాల చేసేవులే. ఆనంద నవక పయనించు వేళ శోకాల సంద్రాన ముంచేవులే. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక, గారడి చేసి గుండెను కోసి నవ్వేవు ఈ వింత జాలిగా. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక.